Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? ఏం చేస్తారు? అందరికీ నమస్కారాలు. ఏందంటే ఒకటే విషయం చెప్తున్నా, మన ఊర్లో పల్లెటూరులో జరిగేది ఏంటంటే, ఇప్పుడు యాభై వేల చిట్టి, లక్ష రూపాయల చిట్టి, చిట్టీలు మెయింటైన్ చేస్తున్నాం కదా, ఇదొకటి గుర్తుపెట్టుకోరి. మన ఊర్లో రీసెంట్గా ఏం జరిగిందంటే, మా మా సైడ్లో ఏం జరిగిందంటే, చిట్టీలు వేస్తురు కానీ ఆయన జిమ్మదారి ఉంటలేడు. నేను రీసెంట్గా చిట్టి వేసిన, ఫైవ్ ల్యాక్స్ చిట్టి వేసిన, వేస్తే దానికి ఏమైందంటే three lakhs, five lakhs, ten lakhs ఇట్లా చిట్టీలు ఉంటాయి చూసినావా. ఆయన చిట్టు రీసెంట్గా త్రీ మూడు లక్షలు చిట్టు వేస్తే అదేమైందంటే, ఆ మనిషి మూడు నెలలు అవుతుంది డబ్బులు ఇవ్వరకు నేను నేను ఇప్పిస్తా అలా పిలిపిస్తా అని మాట్లాడుతున్న తప్ప మరి ఆయన డబ్బులు ఇవ్వరకు ఇవ్వలే. ఇంకా నైంటీ తొంభై వేల రూపాయలు ఉన్నాయి. అయినా కూడా ఆయన మాకు నాకు ఇవ్వమంటే వెనక ముందు చేస్తుండు. ఆ మనిషిని అడుక్కో, పిలిపిస్తా, ఇవాళ పిలిపిస్తా, రేపు పిలిపిస్తా, ఇట్లయితే చిట్టీలు జరుగుతున్నాయి. మీ ఎవరో తెలిసిన వ్యక్తి అయినా ఎవరైనా చిట్టీలు అయితే ఇయ్యకుర్రి. నేను అయితే చెప్తున్నా మీ అందరికీ, ఇది దానికి ఒక ప్రూఫ్ తీసుకోర్రి. చిట్టీలు వేసిన వాళ్ళకు పైసలు మనం తీసుకుంటున్నామంటే కంపల్సరీ ఒక ప్రూఫ్ అయితే ఉండాలి. ఆయన కట్టని లేడలా ఆయనకు జప్తీ చేసుకుందామంటే ఒక ఏమన్నా ఇల్లు దస్తీవేదులన్నా లేకుంటే భూమి అయినా పేపర్లైనా కంపల్సరీ పెట్టుకోవాలి. లేకుంటే ఈ చిట్టీలు వేయకూడదు. ఎవరు వేసినా ఎవరు జిమ్మదారి పర్సన్ జిమ్మదారి లే వీళ్ళు ఇంట్రెస్ట్ తీసుకు మూడు వేలు నాలుగు వేలు ఇంట్రెస్ట్ తీసుకున్నా మీరు చిట్టేసంగా ఒక మూడు వేలు నాకు లేసుకున్నా తీసుకుంటా అని మాట్లాడు చెప్తూ చూసినా కదా, వీళ్ళ గురించి చెప్తున్నా. మీ అందరు దయచేసి ఈ వీళ్ళ జాలీల ప పసాయిస్తారు బాగా మంది. మా లాంటి వాళ్ళు ఏదో కష్టపడి రోజువారీగా కష్టపడి పనిచేసిన వాళ్ళకు ఆ చిట్టీలు వేసిన తర్వాత మాకు ఆ డబ్బులు ఇవ్వమంటే వెనక ముందు చేస్తుర్రు. ఎందుకంటే వాళ్ళని మరి వాళ్ళని పోయి అడిగితే వాళ్ళు ఏమంటారు, మా చిట్టి వాళ్ళని అడుగుర్రి, మాకు మేము ఇస్తలేమని మాట్లాడుతారు. ఇది ఎందుకు జరుగుతుంది, ఈ ఎందుకు జరుగుతుంది, వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? మరి మరి ఈ చిట్టి వాళ్ళు కూడా ఏమంటారుగా, ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు ఇట్లా ఇట్లా రోజులు గడుపుకుంటా మూడు నెలలు గడిపిర్రు. మూడు నెలలు గడిపిన తర్వాత ఏమంటారు, ఇయ్యాల పిలిపిస్తా, రేపు పిలిపిస్తా, ఇయ్యాల ఏ చేస్తా అనే మాట తప్ప ఏం ఉండదు. ఇవన్నీ ఒకటి ఒకటే చెప్తున్నా, మీ దగ్గర దా ఉంటే దాసపెట్టుకోరు తప్ప ఈ చిట్టిల చిట్టీల మీద నమ్మకుర్రి, ఈ చిట్టీలు వేసిన వాళ్ళ మీద నమ్మకుర్రి. ఒకటే నేను చెప్తున్నా, ఉంటే పైసలు దాసపెట్టుకోరు తప్ప ఈ వీటి నమ్మకుర్రి. ఇవి వేస్ట్. ఒక్కసారి వస్తాయి మనకు, అప్పులు తీరుతాయి, ఏదో మన పరిస్థితి మంచిగా ఉన్నదా లేదా అని మనము ఇవి ఇవి మనం పెట్టుకుంటాము. ఇవి పెట్టుకుంటే మనకేమైందంటే అవి ఇంట్రెస్ట్ వస్తుంది మంచిగా. మనకు ఐదు లక్షలు వేసినాము, ఒక యాభై వేలు ముప్పై వేలు ఇంట్రెస్ట్ వచ్చింది, ఇరవై వేలు ఇంట్రెస్ట్ వచ్చింది అనే కోరికలో మనం చేస్తున్నాం తప్ప ఇలా వెనక ముందు లాస్ట్లో లాస్ట్లో ఉన్నోనికి ఆ పైసలు ఇవ్వమంటే వెనక ముందు వేసుకుంటా వీళ్ళు ఇలా చేస్తారు. ఈ విధంగా చిట్టులు వేసే వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి మీరు ఏమని అనుకోకుర్రి. ఇది నా వీడియో అందరికీ షేర్ చేయరు. ఇలా విషయం జరగద్దు.
ఈ ఈ మూడు నెలలు అవుతుంది పైసలు ఇవ్వమంటే వెనక ముందు వేసుకుంటా మనిషిని మనిషిని చేస్తుండు తప్ప పైసలు ఇవ్వమంటే నేను అడుగుతా, ఆయన హార్ట్ అటాక్ వస్తుంది వాళ్ళ ఇంటికి పోతే ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని మాటలు మాట్లాడుతుంది తప్ప ఆడు ఫోన్ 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 చేస్తే ఫోన్ లేపు లేదు, రెస్పాన్స్ లేదు. గిది ఈ చిట్టి వాళ్ళ విషయమే. గిది ఏంటంటే ప్రూఫ్ పెట్టుకోవాలి, నీ పైసలు కట్టకుంటే ఇది జప్తి చేస్తాం, వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడాలి. ఇది ఇది నా నమ్మకం లేనప్పుడు ఈ చిట్టీలు ఎందుకు వేసుడు చెప్పు నాకు ఒకసారి. మనిషిని మధ్యలో ఉన్న వాళ్ళని పరిచయం చేస్తూ చిట్టి వాళ్ళ చిట్టి మనిషి వేసే వేసేవారి వేసేవారికి బాధ అనిపిస్తుంది. ఆయన ఫోన్ ఫోన్ రిసీవ్ చేయడు, ఎక్కడో ఉంటాడు, ఏమో చేస్తాడు అనే మాటలు మాట్లాడుతుండు తప్ప ఇది జరుగుతలేదు. ఇది ఒక్కటే అందరు ఈ వీడియో మొత్తం వైరల్ చేయాలి. ఏమన్నా కానీ మీకు ఏదన్నా చేస్తారు మీరు మీ అందరు నేను ఫ్రెండ్స్ని అడుగుతున్నా, యూట్యూబ్లో ఎంతమంది ఉంటే అంతమందికి చెప్తున్నా. ఈ రిక్వెస్ట్ అందరికీ నేను పెడుతున్నా, ఎందుకంటే ఇలాంటి చిట్టీల విషయంలో బాగా మంది బలవుతుర్రు. ఈ ఇది ఇది కామన్గా మీరు చూడకుర్రి, ఇవందరూ మీరు ఆలోచించుర్రు, ఒకసారి ఆలోచించుర్రి. మనం మనము ఎంతోమంది ఇలా పైసలు ఏమంటే నీ నాకు తెలియదు చిట్టి వాడిని అడుక్కో, ఫోన్ మాట్లాడితే నాకు సంబంధం లేదు, నువ్వు నాకు ఫోన్ చేయకు, నాకు మాట్లాడకని మాటలు మాటలు తప్ప ఇదైతే జరుగుతున్న రీసెంట్లో జరుగుతున్న ఊర్లల్లో మన పల్లెటూరులో జరుగుతున్న కథ తెలంగాణలో జరుగుతుంది. ఈ తెలంగాణలో జరుగుతున్న ఇవి వీటికి చిట్టుకి బందోబస్తు లేనప్పుడు చిట్టులు వేయకూర్రి, దీనికి ప్రూఫ్ అడుగుర్రి, నీకు ఏం ప్రూఫ్ ఉందని చిట్టులు ఎత్తున్నావు, నువ్వు తర్వాత జిమ్ జిమ్మరాది నువ్వు ఇంట్లోకి కడతావని మాట్లాడరు తప్ప ఈ చిట్టులు వేసిన వాళ్ళకి చెప్తున్నా, మీ ఎవరైనా పెద్దోడైనా చిన్నోడైనా ఇలా ఎవడైనా నేను చెప్తున్నా చిట్టులు వేయంగా కొంచెం గమనించుర్రి. ప్రతిసారి చెప్తున్నా, ఇది ఇన్సిడెంట్ జరగకుండా ఈ ఈ విసొంటి ప్రాబ్లాలు జరగకుండా దీన్ని బందోబస్తుగా చేసిన తర్వాత చిట్లు వేయరు తప్ప పైసలు తీసుకున్నోడు కట్టాలి, టైంకు కట్టాలి, టైంకు తీసుకుపోవాలి. ఇలా చిట్టి అంటే ఒక నెల ఒక పదిహేను రోజులు పది రోజులు నా పైసలు లేవని మాట్లాడు తప్ప ఇది దానికంటే ఎక్కువ దాటితే అవి దానికి వాల్యూ లేనికుండా పోతుంది. ఆ పైసలు ఏమంటే వెనక ముందు చేస్తుర్రు. ఏమంటే ఏమన్నా అంటే ఇయ్యాల ఇయ్యాల ఇత్తా, రేపిత్తా, ఎల్లుండి ఇత్తా, ఫోన్ కూడా రెస్పాన్స్ ఇస్తారన్న. ఇది జరిగిన విషయము. ఈ ఈ ఐదు లక్షల చిట్టీలు పది లక్షల చిట్టీలు వేసే ఈ మనుషులు ఉన్నారు కానీ పట్టించుకునే నాదులు లేదు. ఇలా ఏమైనా దీనికి ప్రూఫ్ లేదు, పద్ధతి లేదు. ఇప్పుడు పోలీస్ కేసు పెడదామన్నా దీనికి ప్రూఫ్ లేదు. దీనికి ప్రూఫ్ ఎక్కడ ఉంది చెప్పు నాకు ఒకసారి. ఈ నీకు జిమ్మదారి ఏముంది ఇలా? ఏమన్నా నువ్వు రాసుకున్న బాండ్ పేపర్ ఏమైనా రాసుకున్నావా? ఏమైనా బాండ్ పేపర్లో నువ్వు ఏమన్నా చిట్టి నీకు ఇస్తున్నా ఐదు లక్షలు ఇచ్చినా రాసుకున్నావా? తప్ప దీనికి ఏం లేదు, దీనికి నామవస్తి లేదు, ఏం లేదు. మాటలు ఎక్కువ మాట్లాడుతుంటే నువ్వు నువ్వేమని చెప్పి నువ్వు ఏమనికి ఇచ్చినవరా అని మాట్లాడితే మాటలు మాట్లాడుతారు తప్ప పైసలు ఏమంటే వెనక ముందు వెనక ముందు వేసుకుంటే ఇలా చేస్తారు తప్ప మరి ఇస్తలేరు. ఇది జరుగుతున్న మ్యాటర్. ప్లీజ్ మీరు అందరూ దయచేసి ఈ వీడియో అయితే అందరు షేర్ చేయరు. ఎందుకంటే ఇటువంటి విషయాలు ఇంకోసారి ఎక్కడ జరగకూడదు, ఎక్కడ ఇలాంటి దీనికి బందోబస్తు చేసినాక చిట్టీలు మీరు తీసుకోర్రి. నీకు ఏం ప్రూఫ్ ఉందని చిట్టీలు ఎత్తున్నావు, నీ బాండ్ పేపర్ ఏంది, నీ నీది ఏంది, ఏమన్నా నీకు గవర్నమెంట్ నుంచి ఏమన్నా నీకు ఏమైనా వచ్చిందా లేదా అని మాట్లాడు తప్ప మాట్లాడిన తర్వాత చిట్లు వేయరు తప్ప ఇటువంటి చిట్టీలు నమ్మకుర్రి. చిట్టీల తర్వాత మీరు బాధపడతారు. ఏమైనా ఉంటే పైసలు బ్యాంకులో దాచుకోరు తప్ప ఈ చిట్టీల మీద నమ్మకం పడకుర్రి, తర్వాత బాధపడకుర్రి. నా సొంటి నా సొంటి బాధ బాధ ఇంకొకరికి రావద్దు. నా పైసలు తీసి నా పైసలు ఇంకా వరకు రాలే, అయినా నేను బాధపడుతున్నా. ఎంత ఒక పది సార్లు ఇంటికి పోతున్నా, పది సార్లు పోతే వాడు ఇత్తం లేడు పైసలు. ఎన్నోసార్లు చేస్తే ఇవాళ రేపు ఇవాళ ఫోన్ కూడా లేపుతున్నా. ఫోన్ అయితే నాలుగు నాలుగు సార్లు నా నా నంబర్ నా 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 ఫోన్ చేస్తే వాట్సాప్లో బ్లాక్ చేసిండు, డైరెక్ట్ ఫోన్ చేస్తే బ్లాక్ అవుతున్న, ఫోన్ లేపుతలేడు. ఇది జరుగుతున్న విషయము. కొంచెం దయచేసి ఈ అందరూ నా నా అన్నదమ్ములు అక్కజల్లలు కొంచెం నా వీడియోని అందరూ షేర్ చేయండి. అందరికీ మంచి మంచి ఉపయోగపడుతుంది ఈ వీడియో చేసిన. ఇటువంటి చిట్టీలను నమ్మకండి. ఇంకోసారి నమ్మి నేను మోసపోయినా మీరు నమ్మి మోసపోకుర్రి. ఇటువంటి మనుషుల మీద మీరు నమ్మకం పెట్టుకోర్రి, ఆ నమ్మకం పెట్టుకోకుర్రి. ఎందుకంటే ఇటువంటి విషయాలు ఇంకోసారి ఎక్కడ జరగకుండా ఫస్ట్ జిమ్మదారి పెట్టుర్రి. ఏమన్నా ఇష్యూ ఇష్యూ ఏమన్నా మనకు బాండ్ పేపర్ ఉంటే మనం ఎక్కడైనా పోలీస్ స్టేషన్ కేసు పెట్టి నడుస్తుంది తప్ప ఇటువంటి బాండ్ పేపర్ లేనిది మన పోలీస్ కేసులు పెట్టి నడది. ఇటువంటి జరుగుతున్న చిట్టీల విషయాలు బాగా నడుస్తున్నాయి. ఇది కొంచెం దయచేసి ఈ వీడియో అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చిట్టీలు వేసే వాళ్ళ అందరికీ. ఇది దయచేసి నా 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 అసొంటోనికి జరిగిన ఇన్సిడెంట్స్ వేరేటోళ్ళకు జరగద్దు. ఎందుకంటే ఆయన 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 ఎక్కడో పడి కష్టపడి రూపాయి రూపాయి కష్టపడి సంపాదించి నీ చిట్టికి చిట్టికి వేస్తే ఆ పైసలు నువ్వు వెనక వెనక ముందుకు మొత్తం లాస్ట్ చిట్టి వరకు నువ్వు పైసలు ఇస్తలేవంటే ఎవరి జిమ్మదారి, ఎవడు ఎవడు బాజులు ఇలా మేం బాజులా? ఈ మేము ఇంత మంచిగా చేసి నేను నిన్ను అన్ని నిన్ను నమ్మి ఇచ్చినప్పుడు నువ్వు నాకు ఇవ్వాలి. నేను ఇంట్లోకి వెళ్ళి నేను పోయి వాడిని అడిగితే వాడు ఏమంటుండే అప్పన్న, నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చినావు, నువ్వు నాకు నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు, చిట్టి వాడిని పోయి అడుగుపో అని మాట్లాడు మాట్లాడే విధానం మాట్లాడుతుండు. ఇది కొంచెం దయచేసి మీ అందరూ నా కోసం, నా అన్నదమ్ములకైనా ఎవరైనా ప్లీజ్ అన్నారు, ఇది వీడియో ప్లీజ్ నా కోసం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన జాడీ భాస్కర్ పది మందికి షేర్ చేస్తే ఇది పది మందికి ఉపయోగపడుతుందని కోరుతున్నా.